Hi friends, welcome to our channel. పూలమాలలు కడుతూ నిద్ర నీరసం ఇటువంటివేవీ రాకుండా రాత్రంతా అంతాక్షరి ఆడుతూ, ఆటలాడుతూ, పాటలు పాడుతూ, డ్యాన్సులు వేస్తూ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు బాలు ఫ్యామిలీ అంతా కూడా. ఇలా ఎంజాయ్ చేస్తూ పూలమాలలు కట్టేసరికి ఉదయం అవుతుంది. ఉదయం అయ్యేసరికి లెక్క పెట్టేసరికి 500 పూలమాలల కన్నా ఇంకా ఎక్కువే కట్టేశాం. ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పేసి అవన్నీ కూడా ట్రేలలో పెట్టుకుంటూ ఉంటారు బాలు మీన వాళ్ళు. ఇక వెంటనే ప్రభావతి, ఒరే బాలు, ఏ రోజు నేను ఇలా నిద్ర లేకుండా ఉండలేదురా, నీ కారణం చేతే ఇక నా వల్ల కావటం లేదు, నాకైతే నిద్ర వస్తుంది, నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి ప్రభావతి లోపలికి వెళ్తూ ఉండగా, మీకేనా ఆంటీ, మాకు రావటం లేదనుకుంటున్నారా? ఇక పూలమాలలు కూడా అయిపోయినాయి కదా, మనం కూడా వెళ్ళి రెస్ట్ తీసుకుందాం పద రవి అని చెప్పేసి శృతి, రవి, రోహిణి, మనోజ్ వీళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళి నిద్రపోతూ ఉంటారు. మావయ్య గారు మీరేంటి ఇంకా ఇలా కూర్చున్నారు? పూలమాలలు అన్నీ కూడా అయిపోయినాయి కదా మావయ్య గారు, వెళ్ళండి మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి మావయ్య గారు అని అనగానే అలాగేనమ్మా మీనా అని తన మావయ్య కూడా వెళ్ళిపోతారు. ఇక ఇంటికి వచ్చిన ఆడవాళ్ళందరికీ కూడా మీనా డబ్బులైతే ఇచ్చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే వాళ్ళందరూ, అమ్మ మీనా, నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది, ఇంటి ముందు చిన్న కొట్టు పెట్టుకొని పూలు అమ్ముతున్నావని మీ అత్తయ్య నిన్ను ఎన్నో మాటలతో ఇబ్బంది పెట్టింది. చిన్నగా పూలు అమ్ముకున్న నువ్వే ఈరోజు 10 మందికి ఇంటికి పిలిచి డబ్బులిచ్చే స్థాయికి వెళ్ళావు. ఈ బిజినెస్తో నీకు ఇంకా ముందుకు వెళ్ళి ఈ రకంగానే 100 మందికి డబ్బు ఇచ్చే స్థాయికి వచ్చి మీ అత్తయ్య నోరు మూపించాలని మేమందరం కోరుకుంటున్నాం అని అనగానే ఇక మీనా నవ్వుతూ ఉంటుంది. ఇక వెళ్ళొస్తాం బాలు అని వాళ్ళందరూ వెళ్ళిపోతారు. ఈ లోపల బాలుకి ఫోన్ కాల్ రావటంతో, ఒరేయ్ అది మా సందు చివర్రా, లోపలికి రారా, అలా స్ట్రైట్గా వచ్చేసేయ్ అని అనగానే ఎవరండి అని చెప్పి అంటూ ఉండంగా, ఎవరా, రాజేష్ గారు ఇందాకెప్పుడో ఫోన్ చేశాడు, అరే నీ కార్లో మొత్తం సరిపోవురా అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసేసి ఒక మినీ వ్యాన్ ఉంటే వాడిని పంపిస్తున్నాడు, వాడేమో ఇందాక నుంచి సందు చివరే ఉన్నాడంట, లోపలికి రమ్మన్నాను అని అనగానే సరేనండి ఈ లోపల ఈ ట్రేలన్నీ కూడా బయట పెడదాం రండి అని చెప్పేసి బాలు మీనలు మొత్తానికి కూడా వ్యాన్లో అయితే పూలమాలలన్నీ కూడా చక్కగా సెట్ చేసేస్తారు. చూడు ఇది చాలా పెద్ద ఆర్డరు, అందులోనూ కూడా అవతల వ్యక్తి ఎమ్మెల్యే, పెళ్లిళ్ళు జరుగుతున్నాయి, నువ్వు హ్యాపీగా అనుకున్న టైంకి వెళ్ళిపోవాలి, అర్థమైందా అని అనగానే ఇంకా చాలా టైం ఉందన్నా, మనం ఇంకా గంట ముందే వెళ్తున్నాం, సరే అయితే అన్నా అక్కడికి వెళ్ళిన తర్వాత డెలివరీ అయిపోయిందని నీకు కాల్ చేసి చెప్తాను అని చెప్పేసి వెళ్ళంగానే ఇక బాలు మీనలు లోపలికైతే వచ్చేస్తారు. అమ్మయ్యా ఈ ఆర్డర్ అవుతుందా లేదా అని చాలా కంగారు పడ్డాం, కానీ మొత్తానికి అయితే సక్సెస్ అయితే అయ్యింది, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసేసి మీనా, నిజం చెప్పాలంటే ఈ ఆర్డర్ మీరే తెచ్చారండి, నిజంగా మీకు thanks అని అనగానే ఆర్డర్ తేవచ్చు కానీ బస్తీలో ఆడవాళ్ళందరినీ పిలిపించి దగ్గరుండి కట్టించావు నువ్వు, నువ్వే గ్రేట్ అని చెప్పేసి ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడేమో ఎమ్మెల్యే, ఏరా అంతా రెడీనా, పూలమాలలు వచ్చేసాయా అని అనగానే, అన్నా నేను ఆల్రెడీ రాత్రే ఫోన్ చేస్తే వాళ్ళ ఫ్యామిలీనే కాకుండా బస్తీలో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా వచ్చి కూర్చొని పూలు కడుతున్నారంట, ఈ పాటికి వ్యాన్ రెడీ అయిపోయి ఉంటుంది అని అనగానే, సరే అయితే ఇంకా మిగతా పనులు ఏమేమి ఉన్నాయో ఏ జంట దగ్గర కూడా ఏది తగ్గకూడదు, వెళ్ళి అన్నీ కూడా ఉన్నాయో లేదో చెక్ చేసుకోపో, అన్నీ ఏర్పాటు చేయి అని అనగానే అలాగేనన్నా అలాగే అని చెప్పేసి ప్రతి జంటల దగ్గర ఏమైనా తగ్గాయా, ప్రతి వాళ్ళకి నూతన వస్త్రాలు వచ్చాయా లేవా, ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా వీళ్ళు వెళ్తూ ఉండటంతో శివ వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటాడు కదా గుణ, ఆ గుణ తన రౌడీలను పెట్టించి అయితే బ్యాక్ టైర్లో గాలి తక్కువైంది అని తన మనుషుల ద్వారా చెప్పించటంతో డ్రైవర్ కిందకి దిగంగానే వాళ్ళ మనుషులు మొత్తానికి డ్రైవ్ చేసుకుంటూ పూల వ్యాన్ని తీసుకుని వెళ్ళిపోవటంతో ఒక్కసారిగా మన బాలుకైతే కాల్ చేసి చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, ఎక్కడున్నావు నువ్వు అని అనగానే, అన్నా ఇదేనా ఈ లొకేషన్లోనే ఇలా జరిగిందన్నా అని అనగానే, ఏమైందండి అంత కంగారు పడుతున్నారు అని అనగానే, ఏమైందా, మన పూల వ్యాన్ని ఎవరో తీసుకొని వెళ్ళిపోయారంట అని అనగానే, అవునా పదండి త్వరగా వెళ్దాం అని చెప్పేసి ఇక వెంటనే ఎక్కడైతే జరిగిందో అక్కడికి ఆటో వేసుకొని బాలు మీనలు చాలా స్పీడ్గా అయితే వెళ్తారు. అన్నా ఇక్కడే ఉన్నానన్నా, బ్యాక్ టైర్ పంచర్ అయిందని చెప్పారు, నేను దిగాను, అటొక ఇద్దరు ఇటొక ఇద్దరు వచ్చారు, వాళ్ళు ఎవరో పక్కా ప్లాన్ వేసే చేశారు అని అనగానే, ఎటు వెళ్ళారు, ఇటు స్ట్రైట్గానే వెళ్ళారా అని చెప్పేసి అనగానే, అవునన్నా ఇటు స్ట్రైట్గానే వెళ్ళారు వాళ్ళు అని చెప్పేసి అంటూ ఉండంగానే, ఇక్కడ ముహూర్తం టైం దగ్గర పడుతుందిరా, ఏంట్రా ఎవరికిచ్చావు ఆర్డరు, ఇస్తారు అని అన్నావు, ఇప్పటిదాకా ఇక్కడికి వ్యానే రాలేదు, ఇక జంటలు ఎప్పుడు పూలదండలు మార్చుకుంటారు అని చెప్పేసి తిట్టడంతో అసలు ముందు నువ్వు ఫోన్ చేయి అని అనగానే, ఏరా బాలు పూల వ్యాన్ ఎక్కడ్రా, పూలదండలు ఎక్కడ్రా అని అనగానే, పూలదండల వ్యాను ఎవరో తీసుకొని వెళ్ళిపోయారన్నా అని చెప్పేసి అనగానే, నువ్వు పూలదండలు వ్యాన్ ఎవరో తీసుకొని వెళ్ళిపోయావని చెప్తున్నావు, ఇక మా సార్ చేతిలో నీకు మూడిందేరా, నీకు ఆర్డర్ ఇచ్చినందుకు ఈ రోజుతో నా చివరి రోజు అయిపోతుంది అని చెప్పేసి అనటంతో ఫోన్ లాక్కొని, ఏరా పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నావా, ఇక్కడ నలుగురిలోనూ నా పరువు పోతుంది, ఇప్పటికీ అపోజిషన్ పార్టీ వాళ్ళు నా మీద బురద జల్లుతున్నారు, ఇప్పుడు కొత్తగా నువ్వు బురద జల్లాలని ప్రయత్నం చేస్తున్నావా, ఎంత తీసుకున్నావు అపోజిషన్ పార్టీ వాళ్ళ దగ్గర, ఇంకా టైం ఉంది, ఈ టైం లోపల వచ్చాయో వచ్చాయి, లేకపోతే ఈ రోజు పెళ్లితో పాటు ఒక శవం కూడా లెగుస్తుంది అని చెప్పేసి బాలుకైతే వార్నింగ్ ఇవ్వటంతో బాలు అన్నా అది కాదన్నా అని అంటూ ఉండగా, ఏవండి ఇంకొంచెం టైం ఉంది కదండి, వెతకడానికి ప్రయత్నిద్దామండి అని చెప్పేసి అనగానే, ఎలా ప్రయత్నిస్తాం మనం మీనా, వాడు తిన్నగా వెళ్ళిపోయాడు అని అనగానే ఇక వెంటనే అన్నా అన్నా నీ వ్యాన్ నెంబర్ ఒకసారి చెప్పు అని అనగానే వ్యాన్ నెంబర్ చెప్పడంతో, ఏవండి ఒకసారి మా ఫ్రెండ్ రాజేష్ అన్నయ్య ఉన్నాడు కదా, రాజేష్ అన్నయ్యకి కాల్ చేయండి అని అనగానే, చేసి ఏం చెప్తాను చెప్పు అని అనటంతో నేను చెప్తాను కదండి అని చెప్పేసి, హలో రాజేష్ అన్నయ్య, యాక్చువల్గా ఏం జరిగింది అంటే ఇక పూల వ్యాన్ని ఈ ఏరియాలోనే స్ట్రైట్గా తీసుకుని వెళ్ళారు. ఇక 4 ఏరియాలు ఉన్నాయని 4 సందుల జంక్షన్ అని చెప్పేసి వాడు తెలివిగా ప్లాన్ చేశాడు. ఒక జంక్షన్లో నువ్వు ఉండు, ఆ నెంబర్ గనక వస్తే మాత్రం అటువైపు వచ్చిందా లేదా అన్నది మాకు చెప్పు చాలు అని అనగానే, అలాగేనమ్మా మీనా, నువ్వేమీ భయపడద్దు. ఇక బాలు మా జీవితాన్ని నిలబెట్టాడు. వాడు కారు అమ్మేసేసి మాకు మా కార్లు మా చేతిలో ఉండేటట్టు చేశాడు. బాలుకి సహాయం చేయకపోతే ఇంకెవరికి సహాయం చేస్తాం? ఆ కార్ నెంబర్ చెప్పావు కదా, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ చెప్తాను, నలుగురిలోనూ కూడా 4 సెంటర్లో ఉండమంటాను. ఆ నెంబర్ వ్యాన్ ఎప్పుడు వస్తే అప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఇక బాలు ఫ్రెండ్ రాజేషు మిగతా వాళ్ళకు కాల్ చేసి నువ్వు అక్కడ ఉండు, నువ్వు ఈ చివర ఉండు అని చెప్పేసి అనటంతో అందరూ అక్కడైతే ఉంటారు. ఆ ఏరియా నుంచి ఆ నెంబర్ గల వ్యాన్ వెళ్ళిందా లేదని చెక్ చేసేసరికి 2 ఏరియాల్లో అయితే వెళ్ళలేదు. ఇక రాజేష్ ఉన్న ఏరియా ఒకటి, బాలు వెళ్తున్న ఏరియా ఒకటి, ఈ రెండు మాత్రమే మిగిలి ఉండటంతో ఇక వెంటనే రాజేష్ ఫోన్ చేసి, రే బాలు, ఆ రెండు ఏరియాల్లో వెళ్ళలేదురా, నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, ఇప్పటిదాకా వ్యాన్ రాలేదు అంటే నువ్వు వెళ్తున్న ఏరియానే కరెక్ట్ అనుకుంటా, ఇంకొంచెం స్పీడ్ పెంచు, అవతల వైపు మేము కూడా వచ్చే ఉంటాము, ఈ లోపల వాడు దొరికితే మాత్రం వదిలిపెట్టద్దు అని అనగానే సరే అయితే అని చెప్పేసి ఇటు నుంచి బాలు వాళ్ళు స్పీడ్గా వెళ్తూ ఉంటారు. మొత్తానికి అయితే అక్కడ వ్యాన్ అయితే కనిపిస్తుంది. ఇక వెంటనే మొత్తానికి వ్యాన్ ముందు ఆటోని తీసుకొని వచ్చి సడన్గా బ్రేక్ వేయటంతో ఆ లారీ డ్రైవర్ కూడా బ్రేక్ వేస్తాడు. ఇక వెంటనే దిగరా దిగు అని చెప్పేసి వాడిని చితక్ కొడుతూ ఉంటారు. చితక్ కొట్టేసేసి వాడికి ఇంకా ఇంకా వార్నింగ్ ఇస్తూ ఉండగా, ఏవండి వీడి సంగతి చూసుకుంటే అవతల పెళ్లి మండపానికి ముహూర్తం దాటిపోతుందండి, వీడిని ఏం చేద్దాం, ఒక్క నిమిషం ఆగండి, వీడి సంగతి నేను చెప్తాను అని చెప్పేసేసి ఇద్దరు ఉంటారు కదా, ఒక వ్యక్తి పారిపోతాడు, ఒకడైతే దొరికిపోతాడు. ఇక ఆ వ్యక్తికి తర్వాత వార్నింగ్ ఇస్తామని కాళ్ళు చేతులు కట్టేసేసి ఆ వ్యాన్లోనే ఆ ట్రేలోనే వాడిని పడేసేసి బాలునే వ్యాన్ని రెడీ చేసుకొని డ్రైవ్ చేసుకుంటూ పెళ్లి మండపం దగ్గరకైతే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే బాలు ఫ్రెండ్స్ వచ్చి మొత్తానికి ఆ ట్రేలన్నీ కూడా దించి పూలదండలన్నీ కూడా మండపానికి చేరుకునేటట్టు అయితే చేయటం అయితే జరుగుతుంది. ఒక్కసారిగా సార్ ఇదిగోండి సార్, మేము ఏం అబద్ధం ఆడలేదు, మీకు కొంచెం ఆలస్యం అయితే మమ్మల్ని క్షమించండి, మీరు మాకు డబ్బు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఇదిగోండి వీడి కారణం చేతే ఇలా జరిగింది అని చెప్పేసి ఇక లారీలో ఉన్న రౌడీని చూపించడంతో వీడిని ఎక్కడో చూసినట్టుందే, వీడు నాకు శత్రువు అయి ఉంటే వీడిని మాత్రం వదిలిపెట్టను, నా అపోజిషన్ పార్టీ అయిన వాడే అయి ఉంటాడు అని చెప్పేసి అనగానే ఇప్పుడు చెప్దాం వాడి సంగతి, నేను తేలుస్తాను సార్, మీరు మిగతా పనులు చూసుకోండి, ఇందాక వాడికి లాగి రెండు వేద్దామంటే మా ఆవిడ టైం అయిపోతుందని చెప్పింది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే మొత్తానికి అమ్మ అమ్మ ఇక్కడ పెళ్లి కూతులకు కొంతమందికి పెళ్లి కూతులుగా రెడీ అవటం రావటం లేదు, నువ్వు హెల్ప్ చేస్తావా, నీకు డబ్బు కూడా ఇస్తారు అని అనగానే డబ్బు అక్కర్లేదు, నేను హెల్ప్ చేస్తాను పదండి అని చెప్పేసి పెళ్లి కూతుళ్లకు అక్కడ ఉన్న వాళ్లకు చీరలు కట్టి చక్కగా జడలు వేసి పెళ్లి కూతుళ్లను రెడీ చేస్తూ ఉంటుంది మీనా. ఇక్కడ మొత్తానికి రెడీ ఇక్కడ రౌడీను ఇంకా చిత్త కొట్టడంతో పూలమాలలు వెళ్ళిపోయిన తర్వాత వాడి పేరు వాడి గురించి తెలుసుకోగానే ఎవడు పంపాడురా, ఎవడు తాలూకు నువ్వు, ఎందుకు చేసావు ఇదంతా కూడా అని చెప్పేసేసి మొత్తానికి నిజమైతే తెలుసుకుంటాడు. నన్ను గుణ పంపించాడు, గుణ పంపించాడు అని చెప్పంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి బాలు, వాడు నిజం చెప్పాడా? నా చేతికి మట్టంటొద్దు, మీకెందుకు సార్ శ్రమ, నేను తేలుస్తాను వాడెవరో ఎందుకు చేశాడో అని అన్నావు, వాడు ఏమైనా పేరు చెప్పాడా ఏంటి, నా అపోజిషన్ పార్టీ అయ్యేవాడా అని అనగానే లేదన్నా, వీడు గుణ తాలూకా, మా ఏరియాలో ఫైనాన్స్ చెప్తాడు కదా అని అనగానే ఓ వాడా, వాడి మీద కూడా ఈ మధ్య ఏవో కేసులు వినిపిస్తున్నాయి, వాడి సంగతి మనం తెలుద్దాంలే అని చెప్పేసి అనగానే ఇక వాడిని అయితే అక్కడి నుంచి కొట్టి పంపించడం అయితే జరుగుతుంది. మొత్తానికి మీనా సార్ అక్కడ పెళ్లి కూతురుని కూడా అందంగా ముస్తాబు చేయటం అయిపోయింది, ఇక్కడ డెకరేషన్ వాళ్ళకు కూడా హెల్ప్ చేయటం అయిపోయింది, ఇక మేము బయలుదేరుతాం సార్ అని అనగానే నిజంగా మీ భార్యాభర్తలను చూస్తుంటుంటే ఎంత మంచిగా కష్టపడుతున్నారో, ఇక నేను నమ్మాను మీ ఇద్దరినీ కూడా, నమ్మటం ద్వారా మీకు నేను 6 లక్షల రూపాయల చెక్ని ఇస్తున్నాను, తీసుకోండి అని అనగానే సార్ మా కష్టానికి తగ్గ ఇవ్వండి సార్, నా భార్య ఏదో ఆడవాళ్ళకు చీరలు కట్టిందని దానికి కూడా డబ్బు మీరు లెక్క పెట్టి ఇవ్వటం కరెక్ట్ కాదు సార్, అది నా భార్య చేసిన సహాయం, దాని మూలన నా భార్య ఏ పెట్టుబడి పెట్టలేదు కదా సార్ అని అనగానే మీ మంచితనం చూస్తే ముచ్చటేస్తుంది, ఎక్కడైనా మీకు ఎప్పుడైనా ఏ అవకాశం వచ్చినా నాకు అడగండి, మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా నేనున్నానని గుర్తుపెట్టుకోండి, అంతేకాదు ప్రతి డివిజన్లోనూ కూడా ప్రతి చోట ఏదో ఒక కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది, అలాంటప్పుడు ప్రతి పూలకి కావాల్సిన మాలలన్నిటికీ కూడా మీకే ఆర్డర్ ఇస్తాను అని చెప్పేసి అనగానే thank you, thank you so much sir అని చెప్పేసి బాలు మీనలు అయితే తిరిగి ఇంటికైతే వస్తారు. ఇక ఇంటికి వస్తూ ఉండగా తిరిగి గుణ దగ్గరికైతే వెళ్ళాలి ముందు అని చెప్పేసి గుణ దగ్గరికైతే వెళ్తారు. అక్కడే శివ కూర్చొని ఉండటంతో చూసావా నీ తమ్ముడు వీళ్ళతో కలిసి మందు తాగుతున్నాడు అని చెప్పేసి అనగానే శివ చెంప పగలకొట్టి ఒక పక్క చెయ్యి విరిగితే ఇక్కడ కూర్చొని తాగుడు మొదలు పెట్టావా, ఇలాంటి అలవాటు ఎప్పుడు మొదలు పెట్టావురా నువ్వు, మర్యాద ఇక్కడి నుంచి వెళ్తావా వెళ్ళవా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా శివ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఏంటి బాలు నా ఆఫీస్లోకి వచ్చి రాద్ధాంతం చేస్తున్నావు అని అనగానే ఒక్కసారిగా వాడి చంప పగలకొట్టి వాడిని చిత్తకొట్టి ఏరా నీ కంటికి ఎలా కనిపిస్తున్నానో, నా పూల ఆర్డర్నే క్యాన్సిల్ చేద్దామనుకున్నావా, ఎమ్మెల్యే దగ్గర నన్ను బుక్ చేద్దామనుకున్నావా, నీకు ఒక్క విషయం చెప్పమంటావా, నేను ఒక్క చిన్న మాట ఎమ్మెల్యే గారి దగ్గర చెప్తే నీ రెండు చేతికి సంఖ్యలు వేసి నిన్ను జైలుకి పంపిస్తారు, ఎందుకు చేయలేదో చెప్పనా, పోనీలే కదా అని చెప్పేసి ఊరుకున్నాను అని చెప్పేసి అనగానే ఏంటండి వీడిని ఊరుకునేది? ఎమ్మెల్యే గారికి నేను చెప్తాను, వీడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా జైలుకు పంపించి తీరాల్సిందే అని చెప్పేసేసి మొత్తానికి అయితే జైలుకు పంపించే ఏర్పాట్లు చేస్తుంది మీనా అయితే. ఇదిలా ఉండంగా జైలుకు వెళ్ళిన గుణ అయితే, నన్ను జైలుకు పంపిస్తారా? నీ తమ్ముడు శివాని అడ్డు పెట్టుకొని మీ కుటుంబం మీద ఎలా పగ తీర్చుకుంటానో చూడు అని చెప్పేసి జైలుకైతే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా వీళ్ళకు డబ్బు వస్తుంది కదా, డబ్బుతోటి మీనాకి బంగారపు గాజులు తాకట్లో ఉన్నవి విడిపిస్తాడు. బాలుకి ఏమో మీరు ఆటోలో తిరగటం మంచిది కాదు అని చెప్పేసేసి కారునే చక్కగా కొత్తగా గిఫ్ట్ అయితే చేపిస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హెల్ప్ చేశారు కాబట్టి ఇంట్లో వాళ్ళందరికీ కూడా మనం కొత్త బట్టలు తీసుకొని వెళ్ళాలి అండి అని చెప్పేసి అందరికీ కొత్త బట్టలు కూడా తీసుకొని వెళ్తారు. అయితే ఇక బాలు ఏమో కొత్త కారులో రావటం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఏంట్రా 500 పూలమాలలకి ఇన్ని డబ్బులు ఇచ్చారా, ఇక మీ పంట పండిందే అని చెప్పేసి రవి అంటూ ఉంటాడు. ఇదిగో శృతి, నీకోసం మంచి డ్రెస్ తీసుకొని వచ్చాను, రోహిణి ఇది నీకోసం, అత్తయ్య ఇది మీకోసం అని చెప్పేసి అందరికీ ఇస్తూ ఉంటుంది. ఇక వెంటనే సత్యం, మంచి వాళ్లకు అంతా మంచి జరుగుతుంది అంటారా, కాబట్టి నీకు కొత్త కారు వచ్చింది, తాకట్లో ఉన్న బంగారం కూడా విడిపించుకున్నారు, ఇంకా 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 మీరు ఇలానే అంచెలంచెలుగా ఎదగాలి అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా రోహిణి లోపలికి వెళ్ళిపోయి, నా కళ్ళ ముందే వీళ్ళు ఎదుగుతున్నారు, నా వెనక చూస్తే అంతా అప్పులే, ఇప్పుడు నేను అసలు ఏం చెయ్యాలి? అత్తయ్య ఏమో బాలుకి కొత్త కారు వచ్చింది, మనోజుకు కూడా కొత్త కారు కొనమన్నా నేను ఆశ్చర్యపోవక్కర్లేదు అని చెప్పేసేసి మనసులో తిట్టుకుంటూ వీళ్ళ మీద కుళ్ళిపోతూ ఏం చేయాలన్నది అర్థం కాకుండా ఉంటుంది. అక్కడేమో మౌనిక తన భర్తను మార్చుకోవాలి, తప్పకుండా మారుతాడనే నమ్మకంతో తన భర్త కొట్టినా తిట్టినా మాటలన్నా పడుతూ ఎంతో ఓర్పు సహనంతో ఉంటుంది. మరి ఓర్పు సహనంతో తన భర్త మనసు గెలుచుకుంటుందా లేదా మౌనిక? రానున్న ఎపిసోడ్లో గుణ శివాని అడ్డు పెట్టుకుని ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నాడు? ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye. Hi friends, welcome to our channel.